ఏం చెప్పినావునా? 35. ఎన్ని ఇస్తుంది పాలు?
పాలు మూడు మూడు వస్తాయి, ఈనుపు నానేలేనా.
మూడు మూడు వస్తాయి, పూటకు మూడు. ఎంత కడుతున్నాడు పెద్ద ఆయన?
వాళ్ళు 24 కడుగుతున్నారు.
24కా? మరి ఎంతకి ఇచ్చినావు? లెక్క తీసుకుంటున్నావే? ఈయన 35 చెప్తా అంటే ఆయన 24కి అయితే అడుగుతున్నాడు. పూటకు మూడు ఇస్తుందంట పాలు. 23,000కి అయితే అడుగుతున్నాడు ఆయన. 35,000 బేరం చెప్పినాడు. మరి ఈ విధంగా అయితే ఉంది ఆవు ఇది. మరి ఎంతకైపోతుందో చూద్దాము. చెప్పినావునా? 46. కాదు, పాలు ఎన్ని ఇస్తుంది అండి? పూటకు ఐదు. ఎంత కడుతున్నారు?
అడగలేదు వాళ్ళు.
ఎవరు అడగలేదా? ఇంకా ఇప్పుడు వచ్చింది ఆవు ఇది, ఎవరు అడగలేదంట. ఇప్పుడు దిగింది ఇది గేట్లోనే ఫస్ట్లో. 45,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ దీన్ని. పూటకు 5 లీటర్లు ఇస్తుందంట. 28,000కి అయితే అమ్ముడు పోయింది ఫ్రెండ్స్ ఆవు ఇది. డబ్బులు కడుతున్నారు. పూటకు నాలుగు నాలుగు ఇస్తుందంట ఇది. 28,000కి అయితే అమ్ముడు పోయింది.
వాళ్ళకి 24 వాళ్ళకి 24.
ఆ.
35. ఎన్ని ఇస్తుంది పాలు? 3.5, 3. ఏమైనా సూట్ అయిందా? లేదు, ఇంకా పచ్చిపాడే. ఏమైనా జరుగుతుందా బేరం? ఎవరు అడగలే. 28,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని ఇస్తుందన్న పాలు? 2.5, 3.
బాగా రాళ్ళ, సూటుగా సూటుగా రాళ్ళ.
సూటుగా బ్రహ్మాండంగా వస్తున్నావు. సూటుగా రావాలంటే మంచి మేలాగా పట్టుకోవాలి, ఏం సన్నది పట్టుకున్నావు. ఎంత కడుతున్నారు ఇది?
22 కడుగుతున్నారు.
22 కడుతున్నారా? మరి ఎంతకైతే వెళ్ళినా?
25 అంటున్నా.
25కి అయితే ఇస్తావు. 2.5, 3 ఇస్తావంట ఫ్రెండ్స్. ఇది 28,000 బేరం చెప్తున్నాడు, 22 కడుతున్నారట. ఈ అనంతపురం సంతలో ఈయన రైతు, పెనకచర్ల కొత్తపల్లె మండలం అది, గార్లదిన్నె మండలం, పెనకచర్ల కొత్తపల్లి, అనంతపురం జిల్లా. మరి ఈయన ఎంత కొన్నాడు తెలుసుకుందాం. ఎంత కొన్నావునా? 25,000. ఏం చెప్పినారు బేరం?
దారం 30,000 చెప్పినాను.
30, 32, 35,000 చెప్పినారు.
35,000.
నువ్వు 25 కొన్నావు. అదేనా దూడ?
దాన్ని
ఎంత, 20 రోజులు నెల ఏంటో దూడకు? ఎన్ని ఇచ్చా అంట పాలు ఇది?
వాళ్ళు చెప్పింది నాలుగు నాలుగు చెప్పినా అన్న.
4 4 చెప్పినారు. 4 4 చెప్పినారంట ఫ్రెండ్స్. ఇది 4 4 అయిపోయినా కానీ 4 3 అన్న ఇస్తుంది. ఎట్లా చూసుకోవచ్చు. ఆవు బాగానే ఉంది, తేలిపోయింది, మేపుకుంటే బాగుంటుంది. మరి ఆవుకి ఈ రేటు పెట్టచ్చో లేదో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఉంది పొదుగు.
ఏం చెప్పినావా?
35 చెప్పామంట. సూటుతుందా పాల? నా నీళ్ళు సూడి.
కనిచర్ల కొత్తపల్లి మందే మామ.
మేము అదే. ఎన్ని ఇస్తుంది పాలు?
మూడు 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 పాలు.
సూటుతుంది, నా నీళ్ళు సూడి, మూడు మూడు పాలు. ఏమని జరుగుతుందా బేరం?
బేరం జరుగుతుంది 28, 30, 32.
28కి అడుగుతున్నారు. మరి ఎంతకైతే వీళ్ళని?
మేము 35 అయితే ఇవ్వాలని.
35 చెప్పిన రేటుకేనా?
ఇంకా ఇవ్వాల్సిందే, ఇంకా మాకు రైతు మేము.
యూట్యూబ్. 5.5, 4 ఇస్తుంది అంట ఇది. 39,000 చెప్తున్నాడు. ఏమన్నా జరుగుతుందా బేరం?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు?
32 వరకు అడుగుతాను.
ఆ?
32 వరకు అడుగుతాను.
32 కడుతున్నారు. ఏం చెప్పినావునా?
పెద్దనా, ఏం చెప్పినావు? ఏం చెప్పినావు ఆవు? 46. 5 4 ఇస్తుందంట, 46 చెప్తున్నాడు. ఈ దూడైతే దాంది కాదు, దాంది కానట్టుంది. ఏం చెప్పినావునా? 60. 40యా? 60యా? ఏం దూడ ఇది? పై దూడ. ఏ సాహివాలావా ఇది? ఎన్ని ఇస్తుంది పాలు? 5 5. ఏనా వ్యాపారమా రైతా? యా ఊరు మంది? తిమ్మసముద్రం. ఎంత కడుతున్నారు?
ఈ పక్కరా, ఈ పక్కరా. ఈ పక్క చెప్తా.
ఇది 60,000 చెప్తున్నాడు, సాహివాల్ ఆవు టైపు. ఇది పాలు పిండుకుంటా అంటే అసలు పిండుకోనికి ఉంది, అందుకే అనుకుంటా సంతకు ఎత్తుకొచ్చారు ఇవి. ఆవు చూసే పెద్ద దిట్టంగా ఉంది. ఏమన్నా, ఏం చెప్పినావు? 26. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు మూడు. కొన్నారా? ఎంతకు బాయ్? మంది కదా?
500 పోతుంది, అడుగు. 500 పోతుంది.
26కి అయితే అడుగుతున్నారు ఇది. ఏం చెప్పినావు అన్న? 32. ఎన్ని ఇస్తుంది పాలు? 4 5. ఏమంత, ఎంత కడుతున్నారు? 26 కడతానా మంచి? మరి ఎంతకి వెళ్ళాను నువ్వు? 30కి 29. ఇది ఈనేందా? ఎన్ని నెలలు సూడి? 8 నెలలు సూడి. ఏం చెప్పినావు అన్నది? 24. 24. అప్పుడే ఎన్ని ఇస్తుంది పాలు మన అందాసు? 4 5 ఇచ్చు. ఇంకా 2 నెలలు పడుతుంది నీకు. ఎట్లన్నా రైతా వ్యాపారమా మీరు? రైతు. యా ఊరు మంది? బత్తలపల్లి దగ్గర పల్లి. కొన్నావు? అమ్మేదా కొనేదా? 27.5కి.
ఇదేంది ఇట్లుంది? ఏం చెప్పినావునా? 35. ఎన్ని ఇస్తుంది పాలు? 5, 4. బాగా వచ్చినాయి. ఏం చెప్పినావునా? 39. ఎన్ని ఇస్తుంది పాలు? 4.5, 4.75. ఎందుకు అది?
కొనలా, అమ్మేది.
అమ్మేదేనా? ఏం దూడ అది? ఇది ఫ్రెండ్స్, అనంతపురం సంతలో ఈ వారం ఆవుల రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. చాలా మంది ఫోన్ నెంబర్ అడగలేదు, ఎందుకంటే ఇవి వీళ్ళు చెప్పే పాలు కానీ, ధరలు కానీ, వాటి వివరాలు కానీ అన్నీ అబద్ధమే. 90% అబద్ధమే ఆవుల విషయంలో. కాబట్టి ఎవరు నమ్మకండి. ఈ విధంగా ఉంటాయని రైతు అంచనాల కోసమే, రేట్ల అంచనాల కోసం ఈ వీడియో ఇది. మళ్ళీ వారం మళ్ళీ కలుస్తాం మళ్ళీ వీడియోలో.